MVR చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అనకాపల్లి స్థానిక నరసింగరావుపేట శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకృష్ణ కమిటీకి అన్న సమారాధనకి భారీ విరాళం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు హాజరయ్యారు. అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఎంవీఆర్కి సాల్వా కప్పి షీల్డ్ బహుకరించారు. కమిటీ సభ్యులు కూన నాగరాజు, కూన సింహాచలం, ప్రసాదుల సత్యనారాయణరాజు, పల్లా నాగేశ్వరరావు, ఎంవీఆర్ యువసేన సభ్యులు పాల్గొన్నారు.
లచ్చ సాయి లచ్చ లచ్చ సాయి.
అది అలాగుండమ్మా. అలా ముందుకెళ్ళండి సార్, పర్లేదు. అలాగే అది అలా ఉన్నా, అది అలా ఉన్నా.
స్వాగతం సుస్వాగతం ఎంవీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని.
కృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ చేశారు.
కొంచెం ఆపమనమ్మా.
అలాగే ఇక్కడ భారీ అన్నసంతర్పణ కార్యక్రమం మన కమిటీ మెంబర్లు అందరూ కూడా బాగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంవీఆర్ గారికి కానీ మా ఈ టీం మెంబర్లందరికీ కూడా మా కుర్రోళ్ళు కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ శ్రీకృష్ణ జన్మదిన పుట్ల సంబరం చాలా గ్రాండ్గా చేస్తారు. పుట్ల సంబరం మొన్న అయిపోయింది, ఈరోజు ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఎంవీఆర్ గారి చేతుల మీదుగా ఇక్కడ ఒక గుడి కూడా కట్టాలని మా అందరి కోరిక. సెలవు తీసుకుంటాం.
ఎప్పుడు కూడా ఎల్లవెల్ల అండదండగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తుగా జరుపుకుంటున్నామంటే శ్రీ శ్రీ ఎంవీఆర్ గారి వాళ్ళ ద్వారా మాకు ఎంతో అన్నసంతర్పణకి భారీ విరాళాలు ఇచ్చి ఎంతో బాగా చేశారు. ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.